ఇటీవల నేషనల్ అవార్డు పొందిన SKN మనతో ఉన్నారు. బేబీ సినిమాకు గాను నేషనల్ అవార్డు వచ్చింది. ఈరోజు జరుగుతున్న చిత్రసీమలో జరుగుతున్న పరిణామాలు ఎలా ఉన్నాయి, వాటి గురించి ఒకసారి ఈ యంగ్ నిర్మాతతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సిను, ముందుగా congrats national award కోసం.
Thank you, thank you, thank you, thank you.
ప్రస్తుతం ఇండస్ట్రీలో జరుగుతున్న పరిణామాలని ఒక యువ నిర్మాతగా ఎలా చూస్తున్నావు?
అంటే ఇండస్ట్రీ కొంచెం విపత్కర పరిస్థితుల్లోనే ఉందండి. ఎందుకంటే థియేటర్స్ అయితే ఏంటి, పైరసీ అయితే ఏంటి, అలాగే రెమ్యునరేషన్లు, వేతనాలు, ఇలాగా అన్ని రకాల కోణాల్లోంచి నాన్ థియేటర్ల మార్కెట్ తగ్గిపోవటం, అన్ని రకాలుగా కొన్ని ఇబ్బందికర పరిస్థితుల్లో ఉంది. ఇప్పుడు మూలుగా నక్కపై తాటిపండు అన్నట్టు ఈ 30% వేజెస్ రాకపోతే, లేకపోతే ఇండస్ట్రీకి పనిచేయమని చెప్పి వర్కర్స్ కూడా యూనియన్లు ప్రకటించడం వల్ల ఇంకా పెనం మీద నుంచి పొయ్యిలో పడ్డట్టు ఉంది. సో ఇది ఎవరికి మంచిది కాదు. ఎందుకంటే ఇండస్ట్రీలో షూటింగ్లు జరుగుతుంటేనే ఆ షూటింగ్లకి ఏదో ఒక దాన్ని అందరు అన్ని రకాలుగా, అటు నిర్మాతలకైతే ఏంటి, ఇటు పనిచేసే వర్కర్లకైతే ఏంటి, పరిస్థితులు ఆశాజనకంగా ఉంటాయి. అసలు పనే లేనప్పుడు ఏ రకంగానూ ఎవరికి మంచిది కాదనేది నా అభిప్రాయం.
ప్రస్తుతం పరిస్థితులు చూస్తుంటే ఒక రకంగా నిర్మాతలు ఒక బెట్టు మీద ఉన్నారు, అదే రకంగా కార్మికులు కూడా అదే బెట్టుగా ఉన్నారు. ఇద్దరిలో ఎవరు ఈ సమస్యని పరిష్కరించే దిశగా చర్యలు తీసుకుంటున్నట్టుగా కనిపించట్లేదు. దీనికి గల కారణాలేంటి?
అంటే ఇప్పుడు ఎక్కడి నుంచన్నా ఒక బిజినెస్ బాగుందనుకోండి, మనం డిమాండ్ చేసే రెమ్యునరేషన్లు అవి అన్నీ కూడా మనం ఇవ్వగలం నిర్మాతనుడు. ఒక బిజినెస్సే దెబ్బతిని అసలు సిచ్యువేషన్ ఎలా ఉందంటే, మొన్నటి వరకు చూశారు మీరు, సింగిల్ స్క్రీన్ అని, థియేటర్ల రెంటల్స్ అని ఇలాగా ఉంది. సో అసలు వచ్చే డబ్బే తగ్గిపోయి డబ్బు రానప్పుడు, సినిమాలు అమ్ముడు పోనప్పుడు, సినిమాలు తీయటం అనేది బడ్జెట్లు బాగా పెరిగిపోయినప్పుడు, ఈ పరిస్థితుల్లో మేము ఇంత ఇస్తేనే చేస్తాం అనేది అది ఎవరికి మంచిది కాదు. సినిమాలు ఎలా అయితే తీయలేరండి. ఎందుకంటే అందరికి ఇచ్చే నిర్మాతకి అందరూ అందరు రకాలుగా కార్మికులకి ఎంత రావాలి, శ్రామికులకి ఎంత రావాలి మాట్లాడుతుంది. సినిమా తీసే నిర్మాత 90% సినిమాలు ఫ్లాప్లే అవుతున్నాయి, లాస్ వెంచర్సే అవుతున్నాయి. ఒక 10% సక్సెస్ రేషియో ఉన్న ఇండస్ట్రీ ఇది, అది అందరికీ తెలిసిందే. ఆ 10% సక్సెస్ రేషియో, ఆ 10%లో మేము ఉండాలి అని ప్రొడ్యూసర్ సినిమాలు తీస్తాడు. బట్ ఇప్పుడున్న బడ్జెట్స్ అవి ఇలా వెళితే ఆ 10%లో ఎట్టి పరిస్థితుల్లో ఉండవని తెలిసిపోయాక నిర్మాత ఎందుకు సినిమా తీయాలి? అతను తీసిన సినిమా ఎవరు కొంటారు? సో అందుకనే చెప్పి నిర్మాతలు ఈసారి ఎందుకు రావట్లేదంటే ఇది వల్ల అవట్లా, ఇంక వల్ల కాదు అని తెలిసినప్పుడు, ఇప్పటికే పీకల దాకా మునిగిపోయి ఉన్నప్పుడు పూర్తిగా మునిగిపో అంటే మునిగిపోవడానికి ఎవరు సిద్ధంగా లేరు. సో అది ఏదన్నా 1-2 సినిమాలకో కాదు, చిన్న సినిమాలకి పెద్ద సినిమాలకి అన్ని సినిమాలకి ఒకటే ఇది, అన్ని సినిమాలకి ఎంత పెంచాలి అని ఇటువంటి పరిస్థితుల్లో డిమాండ్ చేయటం అంటే, ఇప్పుడు మనం ఎవరన్నా ఒక వ్యక్తి జబ్బుగా ఉంటే, జబ్బుగా ఉన్నప్పుడు వాడు పచ్చింది పెట్టి వాడు కోలుకునే వరకు ఆగాలి, కానీ వాడు పరుగు పందెంలో పరుగు పెట్టరా అంటే వాడు ఎలా పరుగు పెడతాడు జబ్బుతో? సో ఇప్పుడు నిర్మాత జబ్బు చేసి ఉన్నాడు, సో జబ్బు చేసి వాడు పరిగెత్తలేడు, వాడు ఎఫర్ట్ చేయలేని పరిస్థితిలో నిర్మాతలు ఉన్నారు. సో అందుకని నిర్మాతలు మెట్టు దిగటం కాదు, మెట్టు దిగటానికి మెట్లు లేదు, ఆఖరి మెట్టు మీద ఉన్నాడు నిర్మాత. సో ఇది అందరూ అర్థం చేసుకోవాలి.
అంటే ఇప్పుడు జరుగుతున్న పరిణామాలు చూసుకుంటే వాళ్ళు మేము ఎప్పుడో మార్చి నుంచి లెటర్ ఇచ్చాము, మార్చి నుంచే మేము అన్ని నోటీసులు ఇచ్చాము, ఇప్పటివరకు ఏమీ స్పందించలేదు. ఆ నోటీస్ పీరియడ్ అయిపోయిన తర్వాతకే మేము బంద్ ప్రకటించాము. కానీ నిర్మాతలు ఎలాంటి ఫిలిం ఛాంబర్ కానీ నిర్మాతలు కానీ ఎలాంటి నిర్ణయం తీసుకోకుండా ఉన్నందువల్లే మేము బంద్కు వెళ్లాల్సి వచ్చిందనే వాదన వాళ్ళ వైపు నుంచి వినిపిస్తుంది.
నిర్ణయం తీసుకుంటే అదే చెప్తున్నానండి, ఇప్పుడు పరిస్థితులు ఆశాజనకంగా లేవు, రెమ్యునరేషన్లు పెరిగిపోయినాయి. రెమ్యునరేషన్లు అందరు హీరోల దగ్గరికి, అందరు ఆర్టిస్టుల దగ్గరికి వెళ్ళి రీనెగోషియేషన్లు చేసి మీరు పార్ట్నర్షిప్లో చేయండి, మీరు ఎలా చేయండి అంటే అందరి నుంచి కూడా సానుకూల స్పందన వస్తుంది. అలాంటి టైంలో మాకు ఇంత పెంచండి అంటే ఇప్పుడు పరిస్థితి ఎవరు కొనుక్కుంటా లేరు కదా. సరే ఈ ప్రోడక్ట్కి అందరికీ ఇచ్చి తీస్తాం, ఈ ప్రోడక్ట్ కన్నా మినిమం గ్యారంటీ ఉందా, మినిమం బిజినెస్ అనేది ఉందా? ఇంత ఒక ఎక్స్ రూపాయి పెట్టి చేసి 10 రూపాయలు పెట్టి తీసాం, ఇది 15 రూపాయలకి అమ్మాయిలు ఏమైనా అష్యూరెన్స్ ఉందా? 10 రూపాయలకే అయినా వస్తాయి అనేది ఉందా? కనీసం 5 రూపాయలన్నా మిగులుద్ది అనేది ఉందా? అంటే ప్రతి సినిమా కూడా ఓపెనింగ్స్ కష్టం అయిపోతుంది. ఓపెనింగ్స్ వచ్చిన సినిమాలు 2-3 రోజుల్లోనే పడిపోతున్నాయి. ఇంత దీంట్లో ఉన్నప్పుడు లేదు మాది ఇదే అప్పుడు జరిగిందంటే అవన్నీ మాట్లాడుకుంటా బాగుంటాయి. కాకపోతే డబ్బు ఇచ్చేవాడు ఎవరు, ఆ డబ్బు పెట్టేవాడికి మళ్ళీ అలా డబ్బు ఎక్కడి నుంచి వస్తుంది? రిటర్న్స్ లేనప్పుడు నాకు ఇవ్వాల్సిందే అని కూర్చుంటే ఇది ఏ డబ్బులు ఖాళీ అయిపోయిన ఏటీఎంలో వెళ్ళి కార్డు స్వైప్ చేస్తే దాని నుంచి డబ్బులు ఏం వస్తాయి? ఆ ఏటీఎంలో డబ్బు లేదు. ఇప్పుడు ఈ సినిమాలో ఇవన్నీ తీసే దీనికి రిటర్న్స్ లేవు. సో రిటర్న్స్ లేకపోయినా రిటర్న్స్ సృష్టించగలమేమోనని నిర్మాతలు కొంత ప్రోడక్ట్లు చేస్తున్నారు. ఆ ప్రోడక్ట్లు వర్కౌట్ అవుతాయో లేదో తెలియదు. నా వంతా చూసుకుంటే నా బేబీ సినిమా సక్సెస్ సాధించింది. దాని తర్వాత 2 ఏళ్ల వరకు నేను ఇంకో సినిమా తీయాలంటే 2 ఏళ్ళు పట్టింది. ఎందుకంటే ఈ వేతనాలు, రెమ్యునరేషన్లు, బడ్జెట్లు ఇవన్నీ తీస్తే ఓటీటీకి అమ్ముడవుద్దా లేదా, అసలు ఎవరితో తీయాలి, తీస్తే ఏంటని ఒక హిట్ సినిమా తర్వాతే నా పరిస్థితి ఒక నిర్మాత పరిస్థితిలో ఉందంటే హిట్లు లేని నిర్మాతలు ఏంటి, అసలు చిన్న చిన్న కొత్తగా వచ్చేవాళ్ళ నిర్మాతలు ఏంటి? సో వీళ్ళందరినీ ఇది చేసుకోకుండా మనం అనుకున్నాం ఇది రూల్ అంటే ఆ రూల్ ఇదే కదా, మీకు ఇంత పే చేస్తాం, మాకు ఇంత రిటర్న్ ఏమన్నా చూపిస్తారా? మీరు చూపించరు కదా.
ఇప్పుడు స్కిల్ డెవలప్మెంట్ అని మీ అసోసియేషన్ నుంచి, అంటే గిల్డ్ నిర్మాతల నుండి ఒక నోటిఫికేషన్ జారీ చేశారు, ఒక వెబ్సైట్ క్రియేట్ చేశారు. అంటే ఇప్పటికిప్పుడే వాళ్ళతోటి కలిసి సినిమాలు చేయాలనే ఆలోచన, రన్నింగ్లో ఇంత పర్సంటేజ్ వాళ్ళని ఇంక్లూడ్ చేసుకోవాలనే ఆలోచన, లేదు ఈ కార్మికులతో వాళ్ళని మింగిల్ చేయాలనే ఆలోచన, అసలు ఇది ఆచరణ సాధ్యమేనా?
ఆచరణ సాధ్యమేనండి. దీనికి సంబంధించిన వివరాలు దాము గారు మరి పెద్దలు త్వరలోనే ప్రకటిస్తారు. ప్రజెంట్ మాత్రం ఒక అందరిలో ఒక ఆలోచన, ఇలాగా ఎవరి మీదో ఆధారపడి లేకపోతే ఎవరో సినిమా ఆపేస్తామంటే ఇది కాదు, మనం ఒక వేని క్రియేట్ చేసుకోవాలి. ఎందుకంటే ఇప్పటికీ చాలాసార్లు డాన్సర్లని, కొరియోగ్రాఫర్లని, మేకప్ ఆర్టిస్టులని ఇతర పరిశ్రమల నుంచి because they are more skilled అని చెప్పి తెచ్చుకుంటున్నారు. తెచ్చుకునే వాళ్ళకి మన ఉద్యోగులు కూడా, మన యువతరం కూడా అంత స్కిల్డ్ పీపుల్ కావాలంటే ఏం చేయాలి? యూనియన్ అసోసియేషన్లో ఒక్కొక్క అసోసియేషన్లో చేరటానికి 5 లక్షలు, 6 లక్షలు అది పెట్టినా సరే మెంబర్షిప్ రావడానికి 5 ఏళ్ళు టైం బట్టి, 3 ఏళ్ళు టైం బట్టి, ఇన్నాళ్ళు అసిస్టెంట్గా చేసి, ఇప్పుడు నేను ఒక దర్శకుడు ఉన్నాడండి, నేను ఒక నిర్మాతని, ఒక కొత్త దర్శకుడిని నేను అతని స్కిల్ చూసి నేను తెచ్చుకుని అతనికి కోట్లు విలువ చేసే సినిమాని అప్పచెప్తున్నాను. కానీ ఒక డ్యాన్స్ కొరియోగ్రాఫర్నో ఒక ఎవరన్నా స్కిల్డ్ పర్సన్ని తెచ్చుకోవాలంటే తెచ్చుకోలేను. ఎందుకంటే అతనికి యూనియన్ కార్డు ఉండలేదనో, అతను ఆ యూనియన్ కార్డు కొనడానికి 6 లక్షలు, 7 లక్షలు, 5 లక్షలు ఏదో కట్టలేననో, లేకపోతే నేను అన్నాళ్ళు సంవత్సరాలు వెయిట్ చేయాలనో, ఈ ప్రాసెస్లన్నీ మారాలి. ఇది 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 దీని గురించి చర్చ జరగాలి. ఎంతసేపు మేము వర్కర్స్ దీని మీద మాట్లాడుతున్నారు తప్ప యూనియన్లు దీనికి ఇంత డబ్బులు కట్టాలి, కట్టితేనే దీనికి ఎంప్లాయ్మెంట్ వస్తుంది అంటే there are చాలామంది యువతరం ఇప్పుడు చాలా స్కిల్ ఉన్నోళ్ళు, చదువుకున్నోళ్ళు, ఉత్సాహం ఉన్నోళ్ళు మింగిల్ అవ్వాలనుకున్న ఇండస్ట్రీకి రావట్లేదు. వాళ్ళందరికి కూడా రావాల్సి, ఎందుకంటే కొత్త నీరు రావాలి, పాత నీరు పోవాలి అని అంటే మోర్ ఛాన్సెస్ని ఇండస్ట్రీ క్రియేట్ చేయాలి. ఇది ఎవరైనా సరే రైట్ పద్ధతిలో తీసుకోవాలి తప్ప దీన్ని ఏమన్నా వద్దని రాదని కాదు. సో దీనికి ఒక అంకురార్పణ ఎక్కడో జరగాలి. ఇది ఎప్పటి నుంచో ఉన్న థాట్, మన తేజ గారు కూడా చెప్పారు ఇలాగే. సో ఈ స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ అనేది ఇక్కడ అంకురార్పణ జరిగింది. ఇదైతే కొనసాగుద్ది, ఎందుకంటే దానికి వచ్చిన రెస్పాన్స్ కూడా చాలా బాగుంది. వెబ్సైట్ కూడా నిన్న క్రాష్ అయిపోయింది. సో మోర్ స్కిల్డ్ పీపుల్ వచ్చినప్పుడు ఒక స్కిల్డ్ ఎంప్లాయీకి డబ్బు పే చేయడానికి ఎవరికి ఏం పెద్ద ఇది ఉండదండి. బట్ ఆ స్కిల్డ్ బేస్ అనేది తక్కువ మంది ఉండటం వల్లే ఇక్కడ ప్రాబ్లం వస్తున్నాయి. అలాగే ఈ దీనికి ఎంత పే చేయాలి అంటే అది అతని హక్కు, నాకు ఇంత ఇస్తేనే వస్తానంటాం. బట్ నేను ఎవరితో పని చేయాలనేది కూడా నిర్మాత హక్కు. నాకు ఎవరితో తక్కువ అవుద్ది, ఎవరితో చేసుకుంటే ఒక సినిమా లాభాలుగా, ఎందుకంటే ఒక పరిశ్రమ బాగుంటేనే, ఒక లాభాలు ఉంటేనే అది గవర్నమెంట్కి ఉపయోగం, పరిశ్రమకు ఉపయోగం, ప్రజలకు ఉపయోగం.
ఓకే, ఇదంతా బాగానే ఉంది. కానీ మీరు స్కిల్ డెవలప్మెంట్ వాళ్ళని, కొత్త వాళ్ళని తీసుకోవాలనే ఆలోచన, ఇదంతా కొత్త నీరు రావాలి, ఇదంతా కరెక్టే. కానీ ఇన్ని సంవత్సరాల నుంచి ఉన్న ట్రేడ్ యూనియన్లని కాదని మీరు వాళ్ళని ఇన్కార్పొరేట్ చేసుకోవటమో, లేదు వాళ్ళతోటి కాకుండా మీరు ఆర్గనైజ్ చేసే ఈ వెబ్సైట్ ద్వారా వచ్చే సభ్యులను తీసుకోవటమో అనేది ఈ సమస్య మరింత జటిలమయ్యే అవకాశం ఉంది కదా. ఇతర రాష్ట్రాల నుంచి ఉన్న ట్రేడ్ యూనియన్లు కానీ వాళ్ళన్నీ ఇప్పటికే కొన్ని సంఘాలు ఈ 24 క్రాఫ్ట్స్ వాళ్ళకి వీళ్ళకి అందరికీ మద్దతు తెలిపాయి. ఈ సమస్యని మరింత తీవ్రతం చేసే పరిణామాలు ఎక్కువగా ఉన్నాయి కదా, దాని గురించి ఏమైనా ఆలోచించారా?
ఏమండి, ఇది మొన్న 12,000 అబ్బాయి ఎంప్లాయీస్ని ఒక సాఫ్ట్వేర్ కంపెనీలో తొలగించారు. అది ప్రైవేట్ సంస్థ, ఆ సంస్థ ఎఫర్ట్ చేయలేకపోతుంది, వాళ్ళకి ప్రాజెక్టులే ఉన్నాయి. దీనికి ఎవరైనా, ఇది గవర్నమెంట్ ఉద్యోగం కాదు, ఇది ఒక ప్రైవేట్ పరిశ్రమ, ప్రైవేట్ వ్యక్తులు వచ్చి ఇక్కడ డబ్బు పెట్టి సినిమా తీస్తున్నారు. అందరూ ఆ ప్రైవేట్ వ్యక్తులు కలిసి ప్రొడ్యూసర్ కౌన్సిల్, ఫిల్మ్ ఛాంబర్ ఇలాగ ఏర్పరచుకున్నారు. కానీ అందరూ కూడా ఎవరికి ఎంత కావాలో మాట్లాడుతున్నారు. కానీ ఈ అందరికీ ఇచ్చే నిర్మాతకి ఏం మిగులుతుంది, అతని బిజినెస్ ఏంటి, అతను ఎలా బతుకుతాడు? ఇప్పుడు ఎంతమంది సినిమాలు తీస్తున్నారండి? ఇదివరకు సినిమాలంటే ఇప్పుడు ఒక 50-60 సినిమాలు రోజు షూటింగ్లో ఉండే, ఇప్పుడు ఎంత పట్టుమని 10 సినిమాలు ఉండట్లా. ఇదివరకు సినిమాలు అంటే 30-40 మంది నిర్మాతలు ఉండేవాళ్ళు. ఆర్టీసీ క్రాస్ రోడ్స్లో 20 థియేటర్లు ఉండే, ఇప్పుడు ఎన్ని థియేటర్లు ఉన్నాయండి? థియేటర్లు కనుమరుగు అయిపోతున్నాయి, నిర్మాతలు కనుమరుగు అయిపోతున్నారు, తీసేవాళ్ళు మానేస్తున్నారు. పెద్ద పెద్ద సంస్థలు, చాలా సంస్థలు సినిమాలు తీయడం మానేశారు. ఎందుకు మానేశారు? రానుపోను ఈ నిర్మాణ వ్యయాలను భరించలేక, ఎవరికి నచ్చ చెప్పలేక, ఎవరు ఇదిలాగా ఎదురవుతున్నారు. తీసే కొంతమందిని కూడా ఏదో బంగారు బాతు ఒకరోసారి కోసి గుడ్డు తీసేసుకున్నట్టు వాడు తీస్తున్నాడు కదా అని చెప్పి వాడి మీద భారం వేసేస్తే నిర్మాత ఎలా బతుకుతాడు? ఎవరు నిర్మాత గురించి ఎవరు మాట్లాడట్లేదు. వర్కర్ ఓకే ఓకే, వర్కర్ బాగుండాలి, నిర్మాత బాగుండాలి. బట్ ఆ వర్కర్కి డబ్బులు ఇవ్వాలంటే నిర్మాతకు ఒక మినిమం బిజినెస్ ఉండాలి కదా. ఆ బిజినెస్ లేకుండా ఎవరికి పే చేస్తాడు నిర్మాత?
అంటే ఇప్పుడు చూసుకున్న పరిస్థితుల ప్రకారం అయితే అన్ని విధాలుగా రేట్లు పెరిగాయి. మీరు ఎక్కువ ఇస్తున్నారనే వాదన మీకుంటే, వాళ్ళేమో రేట్లు పెరిగాయి, మాకు సరైన వేతనం కొద్దిగా ఇవ్వాలి అంటే మీరు ఎంతసేపటికి వాళ్ళకి వేతనాలు ఇవ్వను అనే కోణంలోనే ఆలోచిస్తున్నారు తప్ప వాళ్ళ గురించి ఆలోచిస్తున్నారని వాళ్ళు అనుకోవట్లేదు. ఇంకొకటి, ఈ నిర్మాతలు అసలు వాళ్ళతోటి కలిసి పనిచేసే ఉద్దేశం ఉందా, లేదు అంటే వాళ్ళతోటి ఎలాంటి చర్చలు జరిపే అవకాశం ఏమైనా ఉందా? ప్రస్తుతం ఈ పరిణామాలన్నింటినీ గిల్డ్ నిర్మాతలు ఏ కోణంలో చూస్తున్నారు?
దీని మీద గిల్డ్ పెద్దలే స్పందిస్తారండి త్వరలో. బట్ నాకు అందిన సమాచారం అయితే షూటింగ్లు ఆపేసి చర్చలంటే ఏ నిర్మాత సిద్ధంగా లేరండి. ఎందుకంటే ఒక షూటింగ్ జరుగుతుంటే అది ఓకే, కానీ షూటింగ్లు ఆపేసి మేము ఆపేస్తాం ఎవరెలా పోయినా అంటే షూటింగ్ ఆపేయడం అంటే ఒక నిర్మాత యొక్క ప్రయోజనాలు దెబ్బతీయడమే. మీ ప్రయోజనాలు దెబ్బతీసే మా లక్ష్యాలను సాధించుకుంటామంటే అది ఎవరి వల్ల కాదు, అది ముందుకెళ్ళని పరిస్థితి. ప్లస్ నిర్మాత బాగున్నప్పుడు ఒక ఇండస్ట్రీ బాగుంటుంది. ఎందుకంటే అందరికీ అమ్మ ఎలా అన్నం పట్టుద్దో, నాన్న అలాగే ఇంటికి డబ్బులు తీసుకొచ్చిస్తాడో, ఒక దర్శక నిర్మాతలో ఇండస్ట్రీకి అలాగా బోన్స్. సో ఒక నిర్మాతే లేనప్పుడు, ఎవరి క్రియేటివ్కి ఫండింగ్ అనేది లేనప్పుడు అది ఏది ఉండదు. ఎందుకంటే ఇప్పుడు నేను విన్నాను, డైరెక్టర్ యూనియన్ నుంచి కూడా వైస్ ప్రెసిడెంట్స్ వాళ్ళందరూ కూడా రిజిగ్నేషన్ చేశారని తెలిసింది. సో దీని వేతనాల గురించే, ఎందుకంటే ఒక నిర్మాత బాగోపోతే ఎవరో బాగుంటారు. ఈ పరిస్థితి అందరూ తెలుసుకుని కూర్చుని మాట్లాడుకుంటే నిజంగా ఎవరికి తక్కువ ఉన్నాయి అనేది మాట్లాడుకుంటూ పని అయిపోయేది. లేదా లేబర్ కమిషనర్ ఉన్నారు, వాళ్ళు ఇచ్చే కనీస వేతనాలు ఏమున్నాయి, దానికి తగ్గట్టు మనది ఏం జరుగుతుంది. అంతేకాని ఇక్కడ రూల్స్ అండ్ రెగ్యులేషన్ రాజ్యాంగమే మన 10 సార్లు 20 సార్లు రాజ్యాంగాన్ని సవరించారండి. సో ఏదైనా లాస్ అనేది బైలాసు అగ్రిమెంట్స్ అనేది మాటలు బట్టి ఉంటాయి, అప్పుడున్న పరిస్థితులను బట్టి ఉంటాయి తప్ప అప్పుడెప్పుడో ఒకటి అనుకున్నాం ఇప్పుడు అది చేయాల్సిందే అంటే ఇప్పుడు పరిస్థితి బాగాలేదు, ఎవరు చేయలేకపోతున్నారు కదా. ఇప్పుడు బిజినెస్ ఉంటే అసలు ఎందుకు, ఇప్పుడు ఎవరికైనా నిర్మాతలే పిచ్చా చక్క బిజినెస్ ఉంటే ఈ సినిమాలు ఆపుకొని షూటింగ్ నష్టపోకుంటారా? లేదుగా, రండి బాబు ఎంతో కొంత తీసుకుని చేసేయండి అనే చెప్తారు కదా. పరిస్థితి లేకే కదా.
ఈరోజు ఇప్పటికీ ఒక 10 సినిమాల వరకు షూటింగ్ చివరి దశలో ఉన్న సినిమాలు ఉన్నాయి. అవి ఈ ఇయర్ తప్పకుండా రిలీజ్ కావాలి. రిలీజ్ డేట్ కూడా అనౌన్స్ చేశారు. ఆ సినిమాల పరిస్థితి ఏంటి?
అదేనండి, ఆ నిర్మాతలు కూడా ఇప్పుడు ఎందుకంటే కొన్ని వందల కోట్లు తో కూడుకున్న సమస్య, డేట్లు ఉంటాయి, అలాగే ఓటీటీ ఒప్పందాలు ఉంటాయి. వాళ్ళు కూడా ఇప్పుడు అందరూ కూర్చుని మాట్లాడుకుంటున్నారండి, ఏం చేయటం ఏంటి అనేది. 1-2 రోజుల్లో దీనికి పరిష్కారం వాళ్ళు ఏం చేయాలనుకుంటున్నారు. ఎందుకంటే ఎవరో డబ్బు పెట్టిన నిర్మాత తన డబ్బుని ప్రొటెక్ట్ చేసుకునే రైట్ తనకు ఉంటుంది కాబట్టి దానికి ఏంటి అన్నది 1-2 రోజుల్లో వాళ్ళు ఏదో పరిష్కారానికి ఇప్పుడు ముందుకెళ్ళడం ఎలా అనేది చర్చలు జరుగుతున్నాయండి. ఆ చర్చల వివరాలు త్వరలోనే బయటకు వస్తాయి.
ఓకే, ఇది నిర్మాత SKN చెప్తున్న అభిప్రాయాలు. అంటే ప్రస్తుతం షూటింగ్ ఆపటం దారుణం. ఆ షూటింగ్ జరిపితేనే మేము వాళ్ళతోటి చర్చలకు కొనసాగుతాము. ఇప్పటికే మాకు బడ్జెట్ అన్ని రకాలుగా పెరిగిపోయింది. ఈ దిశలో కూడా వాళ్ళు ఆలోచించాలనే అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు. కెమెరామెన్ వెంకటేష్తో లక్ష్మీనారాయణ, TV9.